ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Congress party చెప్పేదే చేస్తుందని, చేసేదే చెబుతుందని మహబూబ్ నగర్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి అన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు పరుస్తున్నామని ఆయన తెలిపారు. మంగళవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మిత్రా న్యూస్ ఛానల్ ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ, ప్రతిపక్షాలు కావాలని అభివృద్ధిని అడ్డుకుంటున్నాయని, ఇది సరైన పద్ధతి కాదని ఆయన తెలిపారు. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఆయన తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఒక సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో నేడు ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు అమలు పరచడమే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏదైతే తెలియజేశారో వాటిని అమలు పరుస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. ప్రస్తుతము మన ముందు మహబూబ్ నగర్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి ఉన్నాడు. మనం అడిగి తెలుసుకున్నాం అసలు ఏంది, ఏ ప్రభుత్వంలో ఏమేమి సంక్షేమ పథకాలు అమలుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. కాంగ్రెస్ పార్టీ ఏర్పడి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేనిఫెస్టోలో అమలు పరిచిన సంక్షేమ పథకాలు ఇప్పుడు అమలు పరుస్తున్నారా?
పక్కగా ఒక ప్రణాళిక ప్రకారంగా మా డైనమిక్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక ప్లాన్ ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్రొసీజర్ ప్రకారంగా ఫస్టే ఆరు గ్యారెంటీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దా ఉచిత బస్సు తర్వాత రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు, ఉచిత కరెంటు, గ్యాస్ సిలిండరు, రైతు బోనస్ ఐదు వందలు, మద్దతు ధర రెండు వేల మూడు వందలు కాక బోనస్ కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. రైతు రుణమాఫీ ఇది బ్రహ్మాండమైన పథకం. దగ్గర దగ్గర ఇరవై వేల కోట్ల బడ్జెట్తోన రైతు రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిండ్రు. తర్వాత ఇప్పుడు రేపు ఇరవై ఆరు తారీఖు నాడు రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు వేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు గతంలో ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు దాని కింద ఏదైతే పెట్టుబడి కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, ఈరోజు పన్నెండు వేలు ఇవ్వడం వెనుక దాన్ని ఏ విధంగా మనం చూడొచ్చు? పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం వలన ఏదైతే మీరు ప్రామిస్ చేసినారో పదిహేను రూపాయలు ఇవ్వలేదని నిన్న ప్రతిపక్షాలు కూడా నిరసనలు ధర్నాలు చేయడం జరిగింది.
ప్రతిపక్షాలకు వాళ్ళు రావడమే ధర్నాలు, ఉద్యమాలు అనుకుంటా మందిని రెచ్చగొట్టుకుంటా, మందిని తొక్కుకుంటా ప్రజలని భావోద్వేగానికి గురి చేసి తెలంగాణ ప్రజలని రక్తంతోనే ప్ర ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని తెలంగాణను దోచుకొని సర్వనాశనం చేసి పెట్టి ఈరోజు ఎంత దరిద్రంగా ఏర్పాటు చేసిన తెలంగాణ అంటే అది ఊహించుకోని విధంగా ఉంది. ఇప్పుడు ఉన్న మిగులు బడ్జెట్తో ఉన్నదాన్ని ఏం లేకుండా సర్వనాశనం చేసి పెట్టిందని ఈరోజు అంచెలంచెలుగా ఎంతోమంది మేధావులు మా కాంగ్రెస్ పార్టీలో ఎంతో అనుభవం ఉన్న మంత్రులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి కూర్చొని దీన్ని ఏ విధంగా చేయాలంటని చెప్పి ఒక ప్రణాళికతో చేయడంలో భాగంగా ఇది కూడా పన్నెండు వేల రూపాయలు ఈ మాట ఇచ్చిన ప్రకారంగా లాస్ట్ వరకు పదిహేను వేలు కూడా చేస్తారు. రైతులకు బోనస్ అనేది ఇచ్చిండ్రు. ముఖ్యంగా అది ఈ పదిహేను వేలు పన్నెండు వేలు లెక్కకు రాదు. బోనస్ అనేది ఒక్కొక్క రైతుకు యాభై వేలు, అరవై వేలు, తొంభై వేలు, లక్ష రూపాయల వరకు కూడా బోనస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎంతో సంతోషపడుతున్నారు కష్టపడ్డోళ్ళు, కౌలు రైతులు వాళ్ళందరూ. ఈరోజు ఊర్లలోకి పోతే తెలుస్తుంది అది. ఇప్పుడు తెలియదు, ఎందుకంటే కొద్దిగా ఏదో ఒక మీడియానో లేకపోతే కార్యకర్తలు పని లేని వాళ్ళు వాళ్ళు రాటు తేలిండ్రు దీనిలో ఈ సోషల్ మీడియాలో దాంట్లో. నెక్స్ట్ డే ఈరోజు ప్రకటించిన ఎంబడే మళ్ళీ రోజు వస్తారు, గడబడి చేస్తుంటారు అన్నట్లు. వాళ్ళందరూ బాగా డబ్బులు సంపాదించుకున్నారు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి గారు పదిహేను వేలు ఇస్తామనేది వాస్తవం కదా?
పదిహేను వేలు ఇస్తానన్నమాట వాస్తవమే. కొన్ని ఉంటాయి, కొన్ని సమస్యలు, ఆర్థిక సమస్యలు, దాని నుంచి మంత్రిమండలి కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. పదిహేను వేల మాటకు కూడా కట్టుబడి ఉంటాడు మా సీఎం గారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే పన్నెండు వేల రూపాయలతోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు గతంలో మాదిరి కాకుండా ఇప్పుడు మహబూబ్నగర్ రూరల్ మండలంలో యాజ్ ఎ మండల అధ్యక్షునిగా, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా ఎటువంటి మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఇప్పటికే గవర్నమెంట్ వచ్చినప్పటికెళ్ళి మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతోన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి ఏమేమి అవసరం అనేది కూడా మేము ప్రణాళిక తయారు చేసుకున్నాం. ఒక డైరీ మెయింటెనెన్స్ చేస్తున్నాం మేము, ఏ ఊర్లో ఏం అవసరం అనేది. ఆ దాని ప్రకారంగా ఎన్ఆర్ఈజిఎస్ రోడ్లు కానీ, సబ్ సెంటర్లు కానీ, మన అంగన్వాడీ బిల్డింగ్లకు కూడా ప్రపోజల్ పంపుతున్నాం. ఇప్పుడు మన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ప్రతి విలేజ్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతాము. రేపు సర్పంచ్ ఎలక్షన్ తర్వాత ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ స్టార్ట్ అయినవి. ఇప్పుడు కొన్ని ముందు ముందు కూడా మంచిగా ఈ నాలుగేళ్ళల్లో మంచిగా తీర్చిదిద్దామని చెప్తున్నాం.
గతంలో గ్రంథాలయంలో కనీస వసతులు కూడా లేవని, ప్రస్తుతము మీరు కొత్తగా చైర్మన్ పదవి చేపట్టిన తర్వాత నూతనంగా ఏమైనా మీరు కొత్త కొత్త ఏమన్నా సౌకర్యాలు ఏర్పాటు ఏర్పాటు చేయబోతున్నారా?
ఎస్, చేస్తున్నాం. ఇది ఒక మొత్తం జిల్లాలున్న గ్రంథాలయాలు పదహారు గ్రంథాలయాలు ఉన్నవి. ముఖ్యంగా ఇక్కడ అడ్డాకులలో గ్రంథాలయ భవనం ఘోరంగా ఉంది. అది మొత్తం పిల్లర్లు మొత్తం వంగిపోయినవి అవి. ఇమ్మీడియట్లీ దాన్ని ఇప్పుడు రేపు స్టార్ట్ చేపిస్తున్నాం ఒక నెల లోపల. దాని కొత్త గ్రంథాలయం అరవై తొమ్మిది లక్షలు ఎస్టిమేట్ అవుతుంది అది. అలాగే కోయిల్కొండ మండలంలో కూడా సగంలో ఆగిపోయింది గ్రంథాలయం. అది కూడా మొన్ననే వాళ్ళకి బిల్లు ఇవ్వడం జరిగింది నేను వచ్చిన తర్వాతనే. అది కూడా కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత నవాపేట మొన్న విజిట్ చేసినాము, అక్కడ కూడా గ్రంథాలయం బాగాలేదు. అది దాన్ని కూడా మంచిగా చేసుకుంటూ ఎక్కడెక్కడ లేవు అక్కడ చేసుకుంటూ కొత్తగా ఏర్పడ్డ మండలాల్లో కూడా గవర్నమెంట్కి ప్రపోజల్ పెట్టి కొత్తగా ఏర్పడ్డ మండలాలు కూడా గ్రంథాలయ భవనాలు ఏర్పాటు చేసుకుంటూ, ఇంకోటి ఈరోజే లైబ్రరీ మీటింగ్ అయింది చైర్మన్లకు హైదరాబాద్లో. దానికి నేను కొద్దిగా ఈడ సైన్స్ ఫేర్ ఉన్నందుకు నేను పోలేకపోయినా. స్టాఫ్ ఇబ్బంది చాలా ఉన్నది అట్లా అవుట్ సోర్సింగ్ కింద కూడా మా చైర్మన్లు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య ఉంది. గత పదిహేనుల దీని గురించి ఎవరు పట్టించుకోలేరు వాళ్ళు. మాకు ఇప్పుడు మా చైర్మన్ గారు రియాజ్ సార్ అంటని చెప్పి ఉన్నారు. ఆయన మంచి స్పందించి గవర్నమెంట్ కూడా రాసినట్టు ఈరోజు పదిహేను తారీఖు లోపల అన్ని గ్రంథాలయాలు కూడా అవుట్ సోర్సింగ్ కొరకు కూడా ఒకటి ఏదో క్లారిటీ ఇస్తాడు. ఇచ్చుకుంటూ రేపు గ్రంథాలయాలు అనేది ఏంది అనేది పబ్లిక్ ఈ నాకు ఇచ్చిన ఈ పీరియడ్లో మంచిగా నిరూపించి పబ్లిక్లో ఉండేటట్లు చేస్తుంది.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా మన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి విద్యానిధిని ఏర్పాటు చేశారు. ఈ నిధి ద్వారా మీరు ఏ విధంగా విరాళాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు?
సేకరించాల్సిన అవసరం లేదండి. ప్రతి మనిషి అనేది ఒక మానవత్వం ఉన్న మనిషి, జన్మనే మానవత్వం ఉన్న మనుషులే ఉంటారు. కాకపోతే సమస్యలు పరిస్థితులను బట్టి చుట్టుపక్కల వాళ్ళని బట్టి ఒక్కొక్క మనిషి ఒక టైప్ తయారై మూర్ఖంగా తయారు. మనం మంచోళ్ళం ఉన్నప్పుడు అవతల వ్యక్తి మంచోళ్ళు ఉంటారు. ఇప్పుడు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు తీసుకున్న ప్రోగ్రాం మంచి మంచిది. ఇది ఎంతో మంది పబ్లిక్ పనికి వచ్చేది. రేపు ఈ రోజు కాని రాకపోవచ్చు, ఇదే ఏం చదువు ఏందో అని అనుకుంటారు. అది రేపు పదిహేను ఇరవై ఏళ్ళ నాడు తెలుస్తుంది దీని గురించి. ఈరోజు ఆ నిధి ఎంత పనికి వస్తుంది అనేది రేపు నిధి సేకరించిన తర్వాత ఇప్పటికే మస్తు మంది ఎంతో ముందరకు వచ్చి మేముండం ముందుకంటని చెప్పి వెయ్యిలు లక్షల రూపంలో కూడా ఇస్తున్నారు ఇప్పుడు.
ఇది ఇప్పుడు యాక్చువల్గా రైతు బంధుకు సంబంధించి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడో దాదాపు పదిహేను వేలు అనేది త్వరలో కూడా భర్తీ చేస్తామని, ఇప్పటికి ప్రస్తుతం రైతులు సంతోషంగా ఉన్నారని మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో పాలమూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్ర న్యూస్ ఛానల్ నుండి క్యాంపు కార్యాలయం, మహబూబ్ నగర్.